హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే చేపల ఫ్రై తయారు చేసుకునే విధానం చూద్దాం. చేపల పులుసు కూడానండి. పెద్దల కాలం నాటి పెద్దవాళ్ళు చేసేవాళ్ళు కదా చేపల పులుసు, ఆ టైపు చాలామంది ముస్లిమ్స్ అయితే ఇప్పటికీ కూడా అలాగే చేస్తారండి. వాళ్ళు ముస్లిమ్స్ ఫ్యామిలీ ఒకరు ఫ్రెండ్స్ ఉన్నారు, నేను చూశాను. చాలా బాగుంటుంది అయితే ఈ కర్రీ అయితే. ఒక్కసారి అయితే చేసుకునే విధానం చూసేద్దాం రండి. చేపల ఫ్రై అయితే సపరేట్గా ముక్కలు తీసుకున్నాను, చేపల పులుసుకి సపరేట్గా తీసుకుంటున్నాను. ఈ ఎర్రగా ఉన్నాయి కదా అవి పులుసుకి తీసుకున్నాను, బొచ్చులు ఫ్రైగా. చేపల పేరు తెలిస్తే కామెంట్ చేయండి. మాకైతే చేపలు చాలా ఇష్టం. ఒకసారి చూసేద్దాం. తగినంత అయితే పసుపు యాడ్ చేద్దాం, కారం యాడ్ చేద్దాం. ఒక స్పూన్ అయితే కారం యాడ్ చేశానండి. ఒక స్పూన్ అయితే పసుపు యాడ్ చేశాను. ముక్కలకి బాగా అద్దుకుండేటట్టు చక్కగా కారం యాడ్ చేసి కలిపేసుకుందాం. ఒకసారి అలా కలిపేసి పక్కన పెడదాం. కావలసినవన్నీ యాడ్ చేసి ఒక అర స్పూన్ అయితే ధనియాల పౌడర్ యాడ్ చేశాను. ఒక అర స్పూన్ అయితే గరం మసాలా ఒక అర స్పూన్ యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఒక మూడు స్పూన్ల వరకు యాడ్ చేశాను. మనకి చేపల క్వాంటిటీని పెట్టి పీసెస్ ఎన్ని ఉన్నాయో దాన్ని పెట్టి అయితే యాడ్ చేస్తున్నాం అండి. ఇవి నాకు తక్కువ ముక్కలు కాబట్టి తక్కువ తక్కువ పడింది, ఎక్కువ తీసుకుంటే ఎక్కువ. తగినంత కారం అన్నీ వేసాం కదా, సాల్ట్ కూడా తగినంత అయితే యాడ్ చేసి ఇవైతే బాగా కలిపేసుకుందామండి. ముక్కలకు మొత్తం బాగా అద్దుకునేలాగా చక్కగా కారం ఉప్పు మసాలాలు అన్నీ బాగా అద్దుకునేలాగా చక్కగా ముక్కలకు బాగా అద్దుకొని పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఈలోగా నేను పులుసుకి రెడీ చేస్తాను. ఎమ్మడే యాడ్ చేసుకునే కంటే టూ మినిట్స్ ఉంటే ఆ సాల్ట్ అయితే ముక్కలకు బాగా లాక్కుంటుంది కదా. టైం ఉంటే కాసేపు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుని తర్వాత ముక్కలు అయితే కలిపి పక్కన అయితే పెట్టేసుకుందాం అండి. నేను పులుసుకైతే రెడీ చేసేసుకుంటాను. ముక్కలు తీసుకున్నాను కదా, ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా తాలింపు అయితే పెట్టమండి. ముక్కలు యాడ్ చేసి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు యాడ్ చేస్తాను. టమాటాలు యాడ్ చేసుకుందాం. టమాటాలు యాడ్ చేశాక తగినంత కారం యాడ్ చేసుకుందాం. ఒక స్పూను పసుపు యాడ్ చేసుకుందాం. మొత్తం ఇవన్నీ కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఒక స్పూన్ అయితే పసుపు యాడ్ చేసా. ఒక స్పూన్ గరం మసాలా, చిన్న స్పూన్ అండి, ఒక హాఫ్ స్పూన్ అయితే ధనియాల పౌడర్ కొంచెం, ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, తగినంత సాల్ట్ యాడ్ చేసి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. నేను చింతపండు పులుపు అయితే పిసికేసుకొని పక్కన పెట్టుకున్నానండి. చక్కగా ముందే పులుపు పిసుకొని పక్కన పెట్టుకున్నా, అది కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవన్నీ కారం పట్టేలా ముక్కలు అయితే బాగా కలిపేసుకుందాం.
ముక్కలు కన్నట్లు కారం పట్టేసి ఇలా చక్కగా కలిపేసి పక్కన పెట్టేసి చింతపండు రసం అయితే నేను పిసుకున్నాను. రెండు స్పూన్లు అయితే ఆయిల్ యాడ్ చేసుకుందాం. మనకి తాలింపు పెట్టట్లేదు కదా, డైరెక్ట్గానే కొంచెం రెండు మూడు స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి, అంతేనండి, ఎక్కువ పడదు. చూసారా, ఇలా కలిపేసుకొని చక్కగా చింతపండు పులుపు అయితే యాడ్ చేసేసుకోవడమేనండి. రసం చింతపండు రసం డైరెక్ట్గానే, అంతేనండి, చాలా సింపుల్. ఇదైతే ఇప్పటికీ కూడా ఏజ్డ్ వాళ్ళైతే ఇలాగే వండుతారండి, తాలింపు పెట్టరు చేపల పులుసు అది ఇప్పటికి కూడా. చింతపండు పులుపు అయితే రెడీ చేసి పక్కన పెట్టుకుని యాడ్ చేసేద్దామండి. చూసారా, చాలా సింపుల్ కూడా, టేస్ట్ అయితే అదుర్స్ అనమాట, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే చెప్పలేము, ఒకసారి ఇలా ట్రై చేయండి. కొత్తిమీర అయితే తగినంత అయితే యాడ్ చేసేసుకుందామండి, ముందే యాడ్ చేసేసుకుందాం. చూసారా, అంతా రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ వెలిగించి ఇది అవుతూ ఉంటుంది. ఫ్రైకి అయితే రెడీ చేసుకుంటాను. ఫ్రైకి అయితే ఆయిల్ అయితే తక్కువ యాడ్ చేసుకుందామండి, ఎందుకంటే మిగిలిపోతే ఆయిల్ అయితే వేస్ట్ అయిపోతుంది కదా. నేనైతే ఆయిల్ చాలా తక్కువ వేసుకుంటాను ఫిష్ కర్రీకి అయితే మాత్రం, ఫిష్ ఫ్రైకి. చూసారా, ముక్కలు అయితే ఇలా యాడ్ చేసేసుకుందాం చక్కగాన. ఆయిల్ తక్కువ వేసుకుంటే మిగిలిపోయినా కానీ ప్రాబ్లం ఉండదండి. ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం అంటే బాగా ఆయిల్ ఎక్కువ వేసి ఆయిల్ అయితే వేస్ట్ అయిపోతుందండి. నాకు చేపల పులుసు కూడా రెడీ అయిపోతుంది. చూసారా, ఒక సైడ్ నుంచి ముక్కలు అయితే మనం సగం కాలిన తర్వాత అటు ఇటు ఇలా అయితే తిరిగేసేసుకుందామండి. మొత్తం ఖాళీ వరకు ఉండకూడదు, సగం కాలాక తిరిగేసుకుంటే బాగుంటుంది. బ్లాక్ అయిపోవు ముక్కలు, చక్కగా బాగుంటాయండి. ఇలా ట్రై చేయండి, చేపల ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. చూసారా, నాకు ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. తీసి మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటాను మిగతాయి కూడా. చూసారా, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. Okay friends, bye bye.